హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ సుగుణని. లాస్ట్ 1 ఇయర్గా ఇన్స్టాగ్రామ్లో ఎంతో ఆదరాభిమానాలు చూపిస్తున్నటువంటి my family members అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే రీసెంట్ 3 మంత్స్గా నేను యూట్యూబ్ ఛానల్లో ఓపెన్ చేశాను ఆధ్యాత్మిక సనాతన ధర్మం కోసం. అది కూడా చాలా సక్సెస్ అయింది. అలాగే నేను ఎంతైతే ఆధ్యాత్మికంగా ఉంటానో అంతే ఫుడ్డీ కూడా అనమాట అండి. మా గోదావరిలో వంటలన్నా గోదావరిలో ప్రేమలన్నా చాలా స్వచ్ఛంగా ఉంటాయన్నమాట. నాకు వచ్చిన వంటలు అలాగే నేను మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశం మీద నేను కొత్తగా ఈరోజే ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను.
ఒక యూట్యూబ్
ఛానల్ అయితే ఓపెన్ చేశానండి. అదే సుగుణ ఆంధ్ర పికిల్స్, అదే పచ్చళ్ళండి. మా ఆంధ్ర వాళ్ళు గోదావరి వాళ్ళు వంటలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా చూడండి, మీరు కాశీ వెళ్ళండి, వేరే కంట్రీస్ వెళ్ళండి, వేరే ఊర్లు వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఆంధ్ర వాళ్ళు అనేటప్పటికి అక్కడికి వెళ్ళే భోంచేస్తారు, అక్కడికి వెళ్ళే తింటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఆంధ్ర వాళ్ళు వంటలు. అలాగే నేను ఈ వీడియోలో మీకు నేను చూపించేది నాకు వచ్చిన చాలా సంవత్సరాల నుంచి నేను చేస్తున్నది, అలాగే మా ఇంట్లో వాళ్ళు చాలా పిచ్చిగాను, అలాగే మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా ఇష్టం అనమాట నేను పెట్టే పచ్చళ్ళు కానీ వంటలు అన్నా కూడాని. అలాగే మీకు కూడా పరిచయం చేయాలన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ ఓపెన్ చేశాను. ఈరోజు మీతోని పచ్చడి కోసం నేను మీతో షేర్ చేయబోతున్నానండి. నేను మీకు చూపించే వంట ఏదైతే ఉందో అది నేను 2 kgs పచ్చిరొయ్యలు తీసుకుంటే అది 1 kgs పప్పు వస్తుంది అనమాట. ఇలా మనం క్లీన్ చేసుకునేటప్పుడే ఉప్పుని నిమ్మరసం వేసుకోవడం వల్ల ఆ లోపల మీకు చూపిస్తున్నాను చూడండి, వైట్ కలర్ ఒకలాంటి ఫామ్లా ఉంటుంది, అది వచ్చేస్తుంది అనమాట అండి. అలాగే ఒక 5 minutes కనుక ఉంచుకుంటే కనుక చాలా నీట్గా సాల్ట్ దానికి పట్టి, అలాగే పులుపు అనేది ఫంగస్ లాంటిది ఏమైనా ఉంటే కనుక అది కూడా వచ్చేస్తుంది లోపల. అలాగే పచ్చిరొయ్యలకి ఒకలాంటిది లేయర్ లాంటిది ఉంటుందండి, లోపల ఒక నరం లాంటిది, అది తీసేయాలన్నమాట. నేను సెల్ఫ్ వీడియో గురించి నాకు చూపించడానికి, మీకు చూపించడానికి ఇలా తీసాను నేను. మన స్టిక్ ఉంటుంది కదండి, ట్యూబ్ స్టిక్, దాంతో కనుక ఇలా అంటే కనుక వచ్చేస్తుందండి. ఖచ్చితంగా దాన్ని అలా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఉప్పుని నిమ్మరసం వేసి 5 minutes అలా పెట్టేసిన తర్వాత జస్ట్ ఇలా అనుకుంటే చాలు, లోపల నుంచి ఉన్నదంతా కూడా మనకి వచ్చేస్తుంది. ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే కనుక అది క్లీన్ చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఆయిల్ పెట్టేసి ఆయిల్లోని పచ్చిరొయ్యలు వేసేస్తారండి. అలా ఎప్పుడూ వేయకూడదు. మనకి ఒక 6 or 7 months ఉండాలి నిల్వ, లేదంటే కనుక బాగుండాలి, చాలా టేస్టీగా ఉండాలంటే కనుక మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక మూకుడు పెట్టుకుని పచ్చిరొయ్యలు క్లీన్ చేసిన పచ్చిరొయ్యలు ఏవైతే ఉన్నాయో అవి మూకుట్లో పెట్టుకుని నేను చూడండి ఎలా చూపిస్తున్నాను. అలా పెట్టుకోవడం వల్ల ఏమవుద్దంటే లోపల చూడండి వాటర్ లాంటిది ఏదైతే ఉందో అది మొత్తం అంతా కూడా ఇంకిపోయే వరకు కూడా మనం దాంట్లో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. హైలో పెట్టినా పర్లేదు, సిమ్లో మన మీడియంలో పెట్టినా కూడా పర్వాలేదు. దగ్గరుండి కొంచెం ఇలా ఇలా అనుకుంటూ ఇది అవ్వడానికి 20 minutes అయితే పడుతుందండి.
లోపల వాటర్ అంతా పోవడానికి. అది అలా క్లీన్ అయిన తర్వాత మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు కొంచెం పసుపు వేసుకుంటే కనుక లోపల మనం కొంచెం కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఆ పచ్చిరొయ్యలకి అనేది పట్టేస్తుంది అనమాట. అలా క్లీన్ చేసుకోవాలి. నేను ఈ పికిల్ పట్టడానికి నాకు కరెక్ట్గా 1 అవర్ పట్టిందండి నేను ఈ పచ్చడి పట్టడానికి. అలాగే చాలా ఐటమ్స్ నాకు వచ్చు. మన ఎన్వీలోని మటన్ కానీ, చికెన్ కానీ, ప్రాన్స్ కానీ, ఇంకా పీతలు కానీ, ఫిష్ కానీ చాలా పచ్చళ్ళు పడతానండి. ఇవన్నీ మీకు పరిచయం చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ ఛానల్ ఓపెన్ చేశాను. అలాగే మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. నేను ఫోన్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చూడండి, అలా ఇంకిపోతుంది వాటర్ అంతని. అలా ఇంకిపోయిన తర్వాత అప్పుడు వేరే బాండి పెట్టుకుని కరెక్ట్గా 2 కేజీలు పచ్చిరొయ్యలు తెచ్చుకుంటే 1 కేజీ అవుతాయండి పప్పు. అలా ఇలా వాటర్ ఇంకిపోయిన ఈ పచ్చిరొయ్యలతోటి వేరే బాణీ పెట్టుకుని అందులోని కరెక్ట్గా 900 ml oil పడుతుందండి. కేజీ పచ్చిరొయ్యలకి 900 గ్రాములు ఆయిల్ అనేది పడుతుంది. ఎందుకంటే కొంచెం మనం అన్నీ వేసుకునేటప్పుడు మీకు అర్థమవుతుంది. చూడండి, నేను ఎప్పుడు కూడా బయట నుంచి కొననండి, ఆడించుకుంటాం మేము. ఇయర్కి సరిపడా నూనె, గాను నూనె ఎక్కువ వాడతాం మేము. అలాగే నేనైతే కనుక ఇందులో మీకు చూపించడం కోసం అని చెప్పని ఇలా బాటిల్లో వేసామండి. చూడండి, వేరుశనగ నూనె కానీ గాను నూనె కానీ వాడండి. వేరుశనగ నూనె అయితే చాలా బాగుంటుందండి. వేసుకున్న తర్వాత కరెక్ట్గా నేను మళ్ళీ వేడి చేయడానికి కొంచెం మీకు చూపించడం కోసం అని చెప్పని అలా వేసాను. ఆయిల్ వేడెక్కడానికి కొంచెం టైం పడుతుందండి. ఇంకో విషయం చెప్పాలి మీకు, ఎక్కడికన్నా ఊర్లు వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు కూడా మేము పికిల్సే పట్టుకెళ్తామండి. అంటే ఎన్వి కాదు, మామూలు నాన్ వెజ్ పికిల్స్ పట్టుకెళ్తాము. బయట ఫుడ్ తినడానికి అంత ఇష్టపడమన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత ఈ వాటర్ ఇంకిపోయిన పచ్చిరొయ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆయిల్లో వేసుకుని కరెక్ట్గా పావు గంట పడుతుందండి ఇవి ఏగడానికి. బాగా క్రిస్పీగా అయితే కనుక వేపేసుకోకూడదండి. అలా వేపుకోవడం వల్ల రబ్బర్ ముక్కలాగా అలా సాగినట్టుగా అలా అయిపోతుంది. అందుకని జస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం తిప్పుకుంటూ ఉంటే కనుక అలా వేగేటప్పుడు, అలాగే ఆల్ ఐటమ్స్ మన నాన్ వెజ్ పికిల్స్ కాకుండానే మన వెజ్ పికిల్స్ కూడా నాకు అన్నీ వచ్చండి. మీకు ఇలా ఎవరైనా ఆర్డర్ కావాలనుకునేవారు నేను ఫోన్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తాను. వాట్సాప్లో నేను మీరు డిఎం చేయొచ్చు. నేను మీ ఆర్డర్ అనేది మీకు నేను పంపిస్తాను అనమాట.
చూడండి, ఇలాగా కరెక్ట్గా అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే పచ్చిరొయ్యలు వేరుగా తీసేస్తారండి. అలా ఏం తీయక్కర్లొద్దు, ఎందుకంటే వాటర్ ఇంకిపోయింది, అలాగే ఇవి వేగిపోయినాయి కూడాని, అందుకని ఏం తీయక్కర్లొద్దండి. చూడండి, అక్కడ మన కేజీ పచ్చిరొయ్యలు పప్పుకి 200 ml అంటే 200 గ్రాములు మన కారం పడుతుంది. 100 గ్రాములు చల్ల వెల్లుల్లిపాయ పేస్టు, 50 గ్రాములు వచ్చి మన గరం మసాలా అన్నీ కలిపినవి, అలాగే ధనియాల పొడి, మన జీలకర్ర పొడి కలిపి వేరేగా పెట్టుకున్నాను నేను. అన్ని కొలతలతో పాటు నేను ఇస్తానండి, మెన్షన్ చేస్తాను. అలాగే ఇందులోని చాలా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒకటి ఉంది, నేను మీకు చెప్తాను, మీరు వీడియో కడకి స్క్రిప్ట్ చేయకుండా చూడండి. నేను అలా రొయ్యలు వేగుతున్నప్పుడు అందులో వేసేస్తే కనుక జస్ట్ ఒక 10 మినిట్స్ కల్లా మీకు అంతా వేగిపోద్ది రెడ్గాని. అదే మామూలుగా కొంచెం బాగానే వేపుకోండి, ఏం అవ్వదు. మామూలుగా రొయ్యలు కూడా ఎర్రగా అయిపోతాయి అనుకుంటారేమో, అవ్వండి, ఎందుకంటే అందులోని ఈ మన అల్లం వెల్లిపాయ పేస్ట్ మెత్తగానే ఉంటుంది కాబట్టి బాగానే ఉంటుంది. తర్వాత కరివేపాకు కూడా వేసుకోండి. అందులోని ఆయిల్ అలా సెపరేట్ అయిన తర్వాత స్టవ్ కట్టేసి మీరు ఏమైతే అక్కడ మన పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసేసుకుని కలిపేసుకోండి. అలా సాల్ట్ అన్నీ కూడాని. ఇంకోటి ఏంటంటే కనుకండి, స్టవ్ కట్టేయండి, ఇంకా అక్కర్లొద్దు. అలా ఉన్నప్పుడే స్టవ్ కట్టేసుకోవచ్చు. కట్టేసుకున్న తర్వాత ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తానని చెప్పాను కదండి. ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత లాస్ట్లోని నేను అక్కడ చూపించిన ఉప్పు కారం మొత్తం అందులో వేయాల్సినవి అన్నీ వేసిన తర్వాత నిమ్మరసం కూడా కలిపేసిన తర్వాత బాగా చల్లారిన తర్వాత నిమ్మరసం కలపండి. తర్వాత ఏం చేస్తారంటే 10 నుంచి 15 ml అంటే కొంచెం ఒక స్పూన్లో సగం అనుకోండి, యాలక్కాయ పొడి మెత్తగా పౌడర్ చేసుకుని కనుక ఇందులో వేసుకుంటే చాలా ఫ్లవర్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే ఒకవేళ నిలవ ఉండదేమో అలా అని మీకు అనుమానం కూడా అక్కర్లొద్దనమాట. ఒకసారి మీకు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీలో ఎవరికైనా కనుక చికెన్ కానీ మటన్ కానీ ప్రాన్స్ కానీ any item veg or non veg items ఎవరికైనా మీకు కావాలితే కనుక నాకు వాట్సాప్లోని DM చేయండి. అలాగే వచ్చి నాకు నేనేం కొత్త ఏం కాదండి, లాస్ట్ 1 ఇయర్గా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి ఉందండి, సుగుణ ఆంధ్ర పిల్ల అనేది ఉంది. అందరికీ నేను మీకు తెలుసు అనమాట.
ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్టయితే.
అలాగే నేను ఇంకొక టాపిక్ కనుక అస్సలు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో ఈ పచ్చడి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. ఇంకొక టాపిక్తో ఇంకొక వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. బాయ్.